హాయ్ డార్లింగ్స్, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న శుక్రవారం కదా, మసీదు కాడ జనాలు ఎక్కువ ఉంటారు. అదే కాక ఈ ఖర్జూర చెట్లు చూపిద్దామని చూస్తే గుత్తులు గుత్తులు కాసినాము ఖర్జూరకాయలు కూడా. అవి కూడా దూరం అయినాయి. ఈ అదే పనిగా వచ్చి పీక్కునేదానికి ఇల్లు కాదు, అది మసీదు. లోపలికి అదే పనిగా ఎవరు వచ్చి పీక్కోరు. మసీదులో పనిచేసే వాళ్ళు ఎవరైనా పీకేసి బయట అమ్మితే చెప్పలేం, కానీ అది కూడా జరగదు. ఇంకా తీసి పంచుతారు. సామాన్యంగా అయితే అమ్మరు, అమ్మితే తెలిసారంటే కొత్త చెక్కేస్తారు ఆ మసీదులో పనిచేసే వాళ్ళని. అవి తెంపేసినా కూడా ఇంకా పంచడం కానీ లేదంటే ఎవరికైనా వేయడం కానీ ఇట్లా చేస్తారు, కానీ అమ్మేంత సీన్ అయితే ఉండదు. చూడండి చెట్లు ఎంత పొడుగు ఉన్నాయో, కాపు కూడా బీభత్సంగా వచ్చింది. ఎందుకంటే నీళ్ళు కూడా బాగానే పక్కనే బర్రాతులు ఉన్నాయి కాబట్టి నీళ్ళు కూడా బాగానే పోతూ ఉంటాయి. ఇంక చెట్లు బాగా పొడుగ్గా ఉన్నాయి, కాపు కూడా బాగా వచ్చింది. చెట్లు ఎంత బాగున్నాయి చూడండి. కాపు ఒక్కొక్క కాపుకి గుత్తులు గుత్తులు కాయలు కాసినాయి. టేస్ట్ కూడా బాగుంటాయి, ఎందుకంటే దూరమైనాయి కాబట్టి. ఈ పక్కలు చూసుకుంటే ఇవి కూడా గడ్డి బాగా పచ్చగా ఉంది, ఎందుకంటే నీళ్ళు 24 గంటలు నీళ్ళు పోయే ప్రదేశం కాబట్టి ఈ పైపులన్నీ నీళ్ళు పోతా ఉంటాయి. అది కాక ఈ పైపులు కూడా పెట్టినారు, ఆ పైపులలో చుక్క చుక్క నీరు కావడం వల్ల ఈ గడ్డి కూడా బాగా పెరిగింది. ఇక్కడ ఆవును మేకను పెట్టే అంటే బీభత్సంగా వెళ్ళిపోతూ ఉంటుంది.